మనోహరి కరుణ హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కరుణ వీడియో కాల్లో బాగీకి చూపిస్తూ ఉంటుంది. బాగీ కన్నీళ్లు పెట్టుకుంటూ మనోహరి మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. అప్పుడే అమర్ కారు వస్తూ ఉండడంతో ఆయన వస్తున్నారే అని బాగీ బుర్కా మూసుకొని టెన్షన్ పడుతూ కారులో వెళ్తున్న అమర్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. అమర్ కూడా బాగీని గమనించేసి బాగీ దగ్గరికి వస్తూ ఉంటే సార్ ఎక్కడికి అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు వెళ్ళు రాథోడ్, నేను వస్తాను అని అమర్ బాగీ దగ్గరికి వస్తూ ఉంటే ఆయన ఇటే వస్తున్నారేంటి అని బాగీ మరింతగా టెన్షన్ పడుతూ మొహానికి పెట్టుకున్న బొట్టును కూడా తీసేసి అటువైపుకి వెనక్కి తిరిగి ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు? మా ఇంటి ముందు ఏం చేస్తున్నారు? ఇటు తిరగండి అని అమర్ అడుగుతూ ఉంటాడు. బాగీ బాగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాగీ అమర్ వైపుకు తిరిగి చాలా బాధపడుతూ అమర్ని మెల్లగా తలెత్తి చూస్తూ ఉంటుంది. ఎవరు మీరు? అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి? మా ఇంటి ముందు ఎందుకు నిలబడి ఉన్నారు? ఎవరి కోసం వచ్చారు? మీ మీద నాకు డౌట్గా ఉంది. హలో, నేను ఆర్మీ ఆఫీసర్ని. మా ఇంటి ముందు నువ్వు సస్పీషియస్గా నిలబడి ఉన్నావు. మీరెవరో నాకు తెలియాలి. మీ ఐడి కార్డ్ చూపించండి. హలో, ఏంటి ఐడి కార్డ్ చూపించమంటే మీరు మాట్లాడకుండా అలాగే మౌనంగా నిల్చుని ఉన్నారు? మీకు మాటలు రావా? మీకు తెలుగు అర్థమవుతుందా? మీరు ఐడి కార్డ్ చూపించకపోతే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది అని అమర్ చెప్తూ ఉంటాడు. బాగి మరింతగా టెన్షన్ పడుతూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ దగ్గర నుండి ఫోన్ రావడంతో ఆ చెప్పు రాథోడ్ అని అమర్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. సార్, మన ఇంటికి కరుణ వచ్చింది. కరుణతో పాటే ఆ ముస్లిం అమ్మాయి వచ్చింది. ఆ ముస్లిం అమ్మాయి పేరు ఫాతిమా అంట సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటే ఇప్పుడు కరుణ మన ఇంట్లోనే ఉందా అని అమర్ అంటాడు. రాథోడ్ సీసీ కెమెరాలో కరుణని మనోహర్ని చూసి అవును సార్ ఉంది, మన ఇంట్లోనే కూర్చొని మాట్లాడుతోంది అని చెప్పడంతో సరే నేను వస్తున్నా అని అమర్ చెప్తాడు. మీరు కరుణ ఫ్రెండా? కరుణతో పాటే వచ్చారా? మరి ఆ విషయం నోరు తెరిచి చెప్పొచ్చు కదా. అయినా కరుణ ఇంట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీరు ఇంటి బయట ఏం చేస్తున్నారు? కరుణతో పాటు లోపలికి వచ్చి ఉండొచ్చు కదా, రండి లోపలికి అని అమర్ పిలుస్తూ ఉంటాడు. రాను అని బాగి సైగ చేస్తూ ఉంటుంది. సైగ చేస్తున్నావేంటి, నీకు మాటలు రావా? సరే నాకు అర్థమైంది, మీరు ఇంట్లోకి రారు, అయితే ఇక్కడే ఉంటారు. సరే నేను లోపలికి వెళ్ళి కరుణని పంపిస్తాను అంతే కదా అని అమర్ అడుగుతాడు. అంటూ బాగి ఊ కొడుతూ ఉంటుంది. అమర్ లోపలికి వెళ్తూ ఉంటే బాగి కన్నీళ్లు పెట్టుకొని బాధగా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, బుజ్జమ్మ జాతకం గురించి మీకు ఇప్పుడే నేను బయట పెట్టలేను. మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాను, నేను కూడా బాధపడుతున్నాను, కానీ తప్పడం లేదు. మీరు నోరారా బాగి అని పిలిచే పిలుపుకి నేను 5 ఏళ్ళు దూరమైపోయాను. ఇప్పుడు నోరు తెరిచి మిమ్మల్ని పిలవలేక నాలో నేను బాధపడిపోతున్నాను అని బాగి చాలా ఏడుస్తూ ఉంటుంది. వెళ్తున్న అమర్ ఒక్క క్షణం వెనక్కి తిరిగి మీరిప్పుడు నన్నేమైనా పిలిచారా అని అడుగుతూ ఉంటే లేదు అని బాగి తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది.
నాకెందుకో ఏదో పిలిచినట్టుగా అనిపించింది. సరే అని అమర్ లోపలికి వెళ్ళిపోతాడు. మనం మనుషులం దూరం అయిపోయినా నా మనసెప్పుడు మీ దగ్గరే ఉంటుందండి అని బాగి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. కరుణ నీతో మాట్లాడుతూ ఉంటే అచ్చం బాగీతో మాట్లాడుతున్నట్టే ఉంది, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని మనోహరి అంటే, నేను ఇక్కడికి రావడం ఎందుకు, డైరెక్ట్గా బాగీనే వస్తుందిలే అని కరుణ చెప్పగానే మనోహరి మరింతగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బాగి వస్తుందా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, గంతెందుకు నువ్వు అంత పరేషాన్ అవుతున్నావు, బాగి గిట్లా ఇంటికి రాకూడదని అనుకుంటున్నావా ఏంటి అని కరుణ అంటే, నేనెందుకు అలా అనుకుంటాను, అసలు బాగి ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు కదా అని మనోహరి అంటుంది. గదేదో జాతకాల కోసం పరేషాన్ అయిపోయి వెళ్ళిపోయానని చెప్పిందే అని కరుణ అనడంతో, జాతకాల గురించా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అవును, బాగికి పుట్టిన బిడ్డ వల్ల అమ్ముకి ప్రాణగండం ఉందని ఒకప్పుడేదో పంతులు గారు చెప్పారంట, అందుకే బాగి వెళ్ళిపోయిందంట, అప్పుడెప్పుడో నాకు చెప్పింది అని కరుణ చెప్తుంది. ఈ విషయం నీకు బాగి చెప్పిందా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, అవును బాగీనే చెప్పింది, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు అని కరుణ అంటుంది. అలాంటిదేం లేదు, అదిగో యాదమ్మ కాఫీ తీసుకువచ్చింది తీసుకో అని మనోహరి అంటే, నాకు ఇప్పుడే తాగాలని లేదు, జరసేపు ఉండి తీసుకుంటాను అని కరుణ చెప్తుంది. కరుణ వీడియో కాల్ ఫోన్ని అలాగే పట్టుకుని ఉండడంతో మనోహరికి డౌట్ వస్తుంది. అవును, ఇందాకటి నుండి ఆ ఫోన్ని ఎందుకు నా వైపు అలాగే పెట్టి ఉంచావు, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు చూడాలి అని మనోహరి అడుగుతూ ఉంటే, అరే నా ఫోన్లో ఏమీ లేదు, నేనెందుకు ఇస్తాను అని కరుణ అంటుంది. ఒకసారి చూపించమని అడుగుతున్నా కదా అని మనోహరి కరుణ చేతిలో ఉన్న ఫోన్ని పట్టి లాగుతూ ఉంటుంది. ఈ లోపల బాగి కంగారు పడిపోయి ఫోన్ని ఆఫ్ చేస్తుంది. ఇస్తావా లేదా అని మనోహరి కరుణ చేతిలో ఉన్న ఫోన్ని గొడవపడి మరీ లాక్కొని ఓపెన్ చేసి చూసే లోపల అక్కడ ఇయర్ ఫోన్ కాల్ ఏమీ ఉండదు. చెప్పాను కదా నా ఫోన్లో ఏమీ లేదని, అనవసరంగా తీసుకున్నారు అని కరుణ మనోహరి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి, ఏంటి కరుణ ఇలా వచ్చావు అని అడగడంతో, మీతో మాట్లాడడానికే వచ్చాను, ఆఫీస్కి వెళ్ళారు, మీరు బిజీగా ఉన్నారని ఇదిగో ఈ ఆఫీసర్ చెప్పాడు, అందుకే వచ్చేసాను, ఇలా ఇంటికి వచ్చాను అని కరుణ అంటుంది. నేను సార్ని తీసుకువచ్చే లోపలే మీరు వచ్చేశారు కదా అని రాతోడంటాడు. అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, అందుకే గప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చినా అని కరుణ చెప్తుంది. ఇంతకీ ఏం మాట్లాడాలి అని అమర్ అడుగుతూ ఉంటే, లోపల ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదే, నేను వీడియో కాల్ని కట్ చేశానే అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఏమీ లేదు అమర్, బాగీతో కలిసి తిరిగిన ఫోటోలు వీడియోలు ఉన్నాయంట, అవి చూపించడానికి వచ్చింది అని మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. అంతేనా, ఇంకేమైనా మిస్ అమ్మని తీసుకొచ్చావనుకున్నానే అని రాతోడంటాడు. నేను బాగీని చూపించడానికే వచ్చాను అని కరుణ అంటుంది. అదే బాగీతో కలిసి దిగిన ఫోటోలు వీడియోల గురించే చెప్తోంది అని కరుణ అంటుంది. ఆ ఫోటోలు వీడియోలన్నీ మా దగ్గర కూడా ఉన్నాయమ్మా, మిస్ అమ్మని తీసుకొస్తే చెప్పు అని రాతోడంటాడు. అయినా బాగీ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కదా రాతోడ్, తనకి మాత్రం ఏం తెలుసు అని మనోహరి చెప్తూ, నువ్వు నిజం చెప్పొద్దు అంటూ మనోహరి కరుణకి వార్నింగ్ ఇస్తూ సైగ చేస్తూ ఉంటుంది. నేను మీ ఫ్రెండ్ని చూశాను అని అమర్ చెప్పగానే, ఒక్కసారిగా కరుణ, మనోహరి, రాథోడ్ ముగ్గురు చాలా షాకింగ్గా ఏంటి చూసారా, ఎప్పుడు సార్ అని కరుణ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఇంటి బయట కలిశాను, మాట్లాడాను అని అమర్ చెప్తూ ఉంటే ముగ్గురు చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. నువ్వు తనతో మాట్లాడావా అమర్, ఏమంది అని మనోహరి అంటే ఏమీ అనలేదు అమర్ అని అమర్ అంటే అదేంది, మీరు తనని ఏమైనా అన్నారా సార్ అని కరుణ అంటుంది. నేనెందుకంటాను అని అమర్ అంటాడు. మరి నువ్వు చూసి మాట్లాడకూడా తనను ఇంట్లోకి ఎందుకు తీసుకురాలేదు అమర్ అని మనోహరి అంటే రమ్మన్నాను రానని సైగ చేసింది అని అమర్ చెప్తాడు. మీరు గట్టిగా పిలిస్తే తను ఎందుకు లోపలికి రాదు సార్, అయినా మీకు తనంటే కోపం కదా, అందుకే హార్ట్ఫుల్గా పిలిచి ఉండరు అని కరుణ అంటే మీ ఫ్రెండ్ మీద నాకు కోపం ఎందుకు అని అమర్ అంటాడు. అంటే కోపం అని మీరే చెప్తుండ్రు కదా సార్ అని కరుణ అంటుంది. ఆపమ్మా, సార్ ఎవరి గురించి మాట్లాడుతున్నారు, నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు అని రాథోడ్ అంటాడు. అంటే సార్ చెప్తున్నది మా ఫ్రెండ్ గురించే కదా అని కరుణ అంటే అవును, బయట నిలబడి ఉన్న ఫాతిమా గురించి అని అమర్ అంటే ఈ ఫాతిమా ఎవరు సార్ అని కరుణ తల పట్టుకొని మళ్ళీ గుర్తుకొచ్చి ఓ ఫాతిమానా, గా ఫాతిమా గురించి మాట్లాడుతున్నారా, నాన్ సింక్లో మాట్లాడేశాను కదా, సారీ సార్ అని కరుణ అంటుంది. చూడు కరుణ, అమర్ ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాడు కదా, అమర్ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో కరుణ, ఇక్కడి నుండి బయలుదేరు అని మనోహరి చెప్తూ ఉంటే ఇదిగో నూడిల్స్ పాప, ఈసారి మా మిస్సమ్మని తీసుకురా, నువ్వు రావడం కాదు అని రాథోడంటాడు. గదే పనిలో ఉన్నాను అని కరుణ చెప్తుంది. కరుణ మనోహరి ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. నీతో పాటు ఫాతిమా వచ్చిందా అని మనోహరి అంటే నాతో పాటు బాగీ వస్తే నీకు భయం ఎందుకు అని కరుణ అంటుంది. అంటే అదే అమ్ముకి ప్రాణగండం కదా అని నాకు కాదని మనోహరి అంటుంది. ఆ విషయం నీకెట్లా తెలుసు అని కరుణ అంటుంది. ఇందాక నువ్వే చెప్పావు కదా అని మనోహరి అంటే నేను చెప్పింది బాగీ బిడ్డ వల్ల అమ్ముకి ప్రమాదమని అని కరుణ చెప్తుంది. అదే అని మనోహరి అంటే అదంతా ఎవరో దుష్మన్లు చేసిన ఫాల్తు మాటలు, అవన్నీ అబద్ధాలు, ఎవరో కుట్ర చేశారు అని. అయినా బాగీ బిడ్డ ఇక్కడికి వస్తే అమరేంద్ర సార్కి చెప్పొద్దని మీరెందుకు చెప్పారు అని కరుణ నిలదీస్తూ ఉంటుంది. ఇది తెలిసి మాట్లాడుతుందా తెలియక మాట్లాడుతుందా అని మనోహరి మనసులో అనుకుంటూ అలా ఎలా వస్తారు కరుణ, అమ్ముకి ప్రాణగండం కదా అని మనోహరి అంటే అయినా కూడా బాగీ బిడ్డ ఇక్కడికి వచ్చి చాన్నాళ్ళు అయింది కదా, ఇప్పుడు బాగీ బిడ్డ ఒకసారి ఇక్కడికి కూడా వచ్చి వెళ్ళింది కదా, ఈ మధ్యలో ఏమైనా అయ్యిందా, కాలేదు కదా అని కరుణ అంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని మనోహరి అంటుంది. ఇందాక మీరే చెప్పారు కదా అని కరుణ అంటే సరే ఇంకో 2 రోజులు చూద్దాము, అప్పటికి కూడా అమ్ముకి ఏమీ కాకపోతే బాగీని బిడ్డని అమర్కి చెప్పి ఇంటికి తీసుకొస్తాము అని మనోహరి చెప్పడంతో సరే అలాగే నా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది వెళ్తున్నాను అని కరుణ వెళ్ళిపోతుంది. ఏయ్ బాగి, ఇందాక మీ ఆయన నీతో మాట్లాడా అని కరుణ వచ్చి అడగడంతో అవునే, ఒక్కసారిగా ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు, ఇన్ని రోజుల తర్వాత ఆయన ఎదురుగా నిలబడి మాట్లాడుతూ ఉంటే ఒకవైపు సంతోషము, మరోవైపు దొరికిపోతారన్న భయం మనసుకి ఎంత హాయినిచ్చిందో అని బాగి అంటే గింత ప్రేమ పెట్టుకొని ఇన్ని దినాలు ఎలా దూరంగా ఉన్నావు అని కరుణ అంటుంది.
అమ్ము కోసమే అని బాగి చెప్తూ ఉంటే, ఏమే ఈ గిదంతా ఆ మనోహరి యాదమ్మ కలిసి చేస్తున్న కుట్రని నాకు అర్థమవుతోంది. మీ ఆయనకి మీ గురించి చెప్తానంటే వద్దని అడ్డుకుంది. ఇంకో 2 రోజుల్లో ఎలాంటి ప్రమాదం జరగకపోతే అప్పుడు మిమ్మల్ని తీసుకొస్తానని చెప్పింది. అంటే ఇదంతా వాళ్ళే చేస్తున్న కుట్రనే అని కరుణ చెప్తూ ఉంటే, అవును నాకు కూడా యాదమ్మ మనోహరి మీద డౌట్ వచ్చింది అని బాగి చెప్తుంది.